అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారరావుని, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారికి కామన్గా కొన్ని రెమెడీలు, పరిహారాలు చెప్తున్నాను. జాతకములతో నిమిత్తం లేకుండా, గోచార ఫలితములతో నిమిత్తం లేకుండా ఇవి అందరూ కూడా చేసుకోవచ్చు. వీరు మయూర నీలం ఉంగరం పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే అది కూడా లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్ పెట్టుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తుండండి, మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎక్కువగా శివాలయ ప్రాంగణంలో బియ్యం పరమాన్నం వండి తయారు చేసి అక్కడ ముత్తైదువులకి, ఏడుగురు ముత్తైదువులకి పంచండి. పంచినట్టయితే మీకు అన్ని విధాలు కూడా శుభాలు కలుగుతాయి. నెక్స్ట్ గురువులతోటి మేనమామలతోటి కూడా ఎప్పుడు కూడా గొడవలు పడవద్దు. అది ఎట్టి పరిస్థితులను కూడా మీకు మంచిది కాదు, మీకు నాశనానికి హేతు అవుతుంది. తర్వాత ఎవరైనా నల్లని కుక్కను పెంచుకున్నట్టయితే దానికి మటుకు కానుకలు ఇస్తూ ఉండండి. ఇస్తే మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. అంటే వాళ్ళకి మంచిది, మీకు మంచిది, కుక్కకి మంచిది. తర్వాత శని బాధిస్తున్నప్పుడు మట్టి మూకుల్లో కానీ మూకుల్లో కానీ లేదంటే ఒక కుండలో కానీ నూనెను పోసి శనివారం నాడు నల్లని బ్రాహ్మణుడికి, పెద్ద పెద్ద వ్యక్తికి ఆయనకి మీరు దానం ఇవ్వండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.